హాయ్, నమస్తే, అస్సలం అయికం అండి. అందరూ బాగున్నారా? ఎందుకంటే అందరూ బాగుంటారని చెప్పి ఆశిస్తాను. అండ్ ఇంకోటి ఏమంటే, ఫస్ట్ మనము దాదాపు 10 రోజుల నుంచి వీడియో వేయలేదు. ఆ వీడియో ఎందుకు వేయలేదని చెప్పి నేను వివరణ అయితే నేను ఇచ్చుకుంటాను. అంటే ఒక 2-3 రోజులు ఎందుకు వేయలేదు అంటే వేయలేదు వీడియో, 10 రోజుల నుంచి ఎందుకు వేయడం లేదు, బట్ ఎందుకు ఇప్పుడు వేస్తున్నాను, అది మొత్తం మీకు క్లారిటీగా ఒక వీడియో అనేది చేసి చూపిస్తాను. సో వీడియోలో వెళ్ళే ముందు నేను ఏమంటే అందరికీ, ఎందుకంటే 2-3 రోజుల నుంచి ఈ పండుగ ఫెస్టివల్ కూడా నేను మామూలుగా అయితే నేను ఒక షార్ట్ అయినా పెట్టింటా, ఏదైనా మీకు శుభాకాంక్షలు తెలిపి నేను ఏదైనా పెట్టింటాను, కానీ అది కూడా పెట్టలేదంటే మీరే అర్థం చేసుకోండి. సో అందరికీ నా తరపున నా సబ్స్క్రైబర్స్ కానీ ప్రతి ఒక్కరు కానీ నా కస్టమర్లు ఎవరికైనా కానీ ఆ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటాను. సంక్రాంతి అయిపోయింది, వీడియో ఎంత ఇప్పుడు చెప్తాను అనుకుంటారు, ఎందుకంటే నేను వీడియో వేయలేదు కాబట్టి, ఇదే నా 10 రోజుల తర్వాత నా ఫస్ట్ వీడియో ఇదే కాబట్టి అందుకని ఈ వీడియోలోనే అందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ మనకు ఈ న్యూ ఇయర్ తర్వాత సంక్రాంతి అనేది మంచి అంటే ఒక కొత్త ఫెస్టివల్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ బాగుండాలా, మీలాగే నేను కూడా అంటే అందరిలాగానే నేను కూడా బాగుండాలని చెప్పి అనుకుంటాను. ఎందుకంటే నా గురించి చెడుగా ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. 100 మందిలో 90% మంది అయితే నేను చెడిపోవాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు, కానీ 10% నేను బాగుండాలని కోరుకునే వాళ్ళు నా దగ్గర ఉండే వాళ్ళు తప్పనిచ్చి నాకు నేనే చెప్తాను కదా, మదనపల్లిలో నేను చెడిపోవాలని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది ఏం ఎట్లా అనేది ఒక వీడియోలో క్లారిటీగా చెప్పుకుందాం. ఓకే, ఇంకా బండి పరంగా మాట్లాడుకుంటే బండి Etios అండి. Etios 2015 మోడల్, 15 అంటాము. 15 అంటే అటు సైడ్ మన వాళ్ళంతా 15 అంటారు, ఇక్కడైతే మనం 15 అంటాము. 2015 మోడల్ జీడీ అండి, జీడీ సిల్వర్ కలర్. మీకేమంటే బండి పరంగా మాట్లాడుకుంటే సిల్వర్ కలర్ బండి. టైర్ విషయానికి వస్తే టైర్లు యోకోమా టైర్లు 80% టైర్లు ఉంటాయి. 80% ఫుల్, ఆల్మోస్ట్ ఫుల్ ఉంటాయి. 80% అని చెప్తాను, ఆల్మోస్ట్ ఫుల్ టైర్లు ఉంటాయి. డబల్ కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే జూన్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా గ్లాస్ విషయానికి వస్తే గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, ఏ ఒక్క గ్లాస్ కూడా మారిండదు. ఫ్రంట్ గ్లాస్ కాడ నుంచి 2015 ఉంటుంది, ఏ ఒక్క గ్లాస్ కూడా చేంజ్ కాలేదండి ఇంతవరకు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, 2015 ఉంటుంది. ఇంకా బండి పరంగా మాట్లాడుకుంటే బండి ఎక్కడ కానీ యాక్సిడెంట్ అనేది ఆ మాటే ఉండదండి. మ్యాక్సిమం మీకు Etios పరంగా మాట్లాడుకుంటే Etios కాదు, Etios కానీ ఇన్నోవా కానీ మన దగ్గర ఏమంటే చాలా మంది వేరే బండ్లు అడుగుతుంటారు, కానీ మన బ్రాండ్ ఏం అయిందంటే ఒక Etios ఒక ఇన్నోవా, అది తప్ప నుంచి వేరే బండ్లు వస్తాయి. బట్ ఏమంటే ఇవి రెండే ఎక్కువ పోతాయి మన దగ్గర. ఇప్పుడు కూడా దాదాపు ఎందుకంటే కొద్ది గ్యాప్ తర్వాత వచ్చినా కూడా నేను కొద్దిగా లేట్గా ఒక 10 రోజులు వీడియో అప్లోడ్ చేయకుండా వచ్చినా కూడా మంచి బండ్లతో వచ్చినాను. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి 6 బండ్లు వచ్చినాయి ఇటియోస్లు. డైలీ అప్డేట్ అయితే ఇచ్చేస్తానండి ఖచ్చితంగా. ప్రస్తుతానికైతే 6 బండ్లు ఉన్నాయి. ఈ బండితోనే మొదటి బండితోనే స్టార్ట్ చేస్తానా, ఈ బండి ఎందుకంటే మంచి బండితోనే స్టార్ట్ చేస్తానా. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే 2,20,000 తిరిగిందండి. ఒకసారి బండి చూద్దాం రండి మీరు. ఈ సైడ్ యాంగిల్లో కూడా చూసుకోండి, ఎందుకంటే కామన్గా మనం చూపిస్తాం ఏ బండి అయినా కూడా సైడ్ యాంగిల్ నుంచి ప్రతి బండి కూడా ఫ్రంట్ బ్యాక్ సైడ్ అంతా చూపిస్తా. ట్రాక్ విషయానికి వస్తే 100% జెన్యూన్ ట్రాక్ ఇస్తాను. ట్రాక్ బిల్ అయితే నిన్న వరకు అంటే మన ఆఫీస్లో పెట్టేసినారు, లేకపోతే లాస్ట్ సర్వీస్ ట్రాక్ అంటే బెంగళూరులో చేపించినారు టయోటా షోరూంలోనే. లాస్ట్ సర్వీస్ వచ్చి 2,13,000 అయితే లాస్ట్ సర్వీస్ అయింది. ఇప్పుడు చూసుకుంటే 2,20,000 ఉంది. ఇంకో 3,000 తిరిగేసి మీరు షోరూమ్కి అయితే వెళ్ళాల్సి వస్తుందండి. ఇంకా టైర్ చూసుకుంటే టైర్ చూడండి, ఇక నాకు తెలిసింది ఆల్మోస్ట్ ఫుల్ అండి. 80% అన్నా నేను 90% అయితే ఉంటాయి టైర్లు అయితే చూసుకుంటే. ఎక్కువ అండి, నాలుగు కూడా కీస్ అయితే డబుల్ ఉన్నాయి. ఇంకా లోపల ఒకసారి చూద్దాం. లోపల చూసుకుంటే కూడా మీకు లోపల అయితే చాలా నీట్గా ఉంటుందండి బండి. రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ చూసుకోవచ్చు, ఇక్కడ 2,20,000 ఉందండి. 2.20 ఉంది ఇక్కడ చూసుకుంటే. 2.13కి అయితే పోయింది. మీరు 3,000 తిరిగిన తర్వాత ఖచ్చితంగా సర్వీస్ అయితే చేసుకోవాలా. ఇంకా సర్వీస్ ట్యాగ్ కూడా ఇక్కడే ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా లోపల ప్లేయర్ చూసుకుంటే ప్లేయర్ వచ్చి మామూలు ఇంకా కంపెనీ ప్లేయర్ తీసేసి వీళ్ళు ఆండ్రాయిడ్ ప్లేయర్ అనేది వేయడం అయితే జరిగిందండి. ఈ ప్లేయర్ దాదాపు నాకు తెలిసింది 11-12 వేలు అవుతుంది అనమాట. ఇంకా లోపల చూసుకోవచ్చు, డబల్ డాష్ బోర్డ్ అండి బండి. మీకు ఎక్కడ కానీ అసలు బండి అంటే ఏదైనా అంటే గలీజ్గా ఉందా అంటే లోపల ఏదైనా డస్ట్ ఉందా అంటే లోపల ఏదైనా డస్ట్ లాగా కనిపిస్తుందా అట్లా ఏముండదు. బండి చాలా క్లారిటీగా ఉంటుంది. ఇంకా సీలింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. సీట్ కవర్స్ అయితే కుట్టించే పని లేదండి, సీట్ కవర్స్ బాగున్నాయి. ఎందుకంటే వాళ్ళు వేపించి దాదాపుగా 4-5 నెలలు అయిందంట. సీట్ కవర్లు అయితే బాగున్నాయి. కస్టమర్ బండి అండి, కస్టమర్ది, డీలర్ది కాదు, కస్టమర్ బండి. మీరు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తమ్మైతే వేయడం అయితే జరుగుతుందండి. ఏసీ కూడా ఓకే, ఎందుకంటే ఏసీ చాలా వరకు కొన్ని బండ్లు నేను చెప్తా ఉంటా ఏసీ సరిగ్గా రాలేదు, కొంచెం తక్కువ వస్తుందని చెప్పి. దీంట్లో అయితే ఏసీ చాలా చిల్డ్ ఏసీ వస్తుందండి. ఏసీ అయితే ఆల్మోస్ట్ ఓకే అనమాట. సో ఓకే, ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే బ్యాక్ సైడ్ వచ్చి మీకు మామూలుగా ఏమంటే మనము అంటే నేను చెప్తా ఉంటాం ఫ్రెండ్, మీకు ఏ గ్లాస్ కూడా మారలేదని చెప్పినా. ఇంకా టచ్అప్ విషయానికి వస్తే టచ్అప్లు వచ్చి బంపర్లు అయ్యింటాయండి, ఖచ్చితంగా అయింటాయి బంపర్లు. నేను లేదని చెప్పి అవాస్తవం చెప్పి అంటే అబద్ధం చెప్పి అవసరమైతే లేదు. ఆల్మోస్ట్ అబద్ధం చెప్పి అమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఏ ఒక్క కస్టమర్ దొరికినా కూడా, నేనే చెప్తాను కదా, ఏ ఒక్క కస్టమర్ దొరికినా కూడా వాళ్ళకు యామారిచ్చి బండి అమ్మేస్తారు, ఏదో అబద్ధమైన చెప్పి బండి అమ్మేస్తారు. కానీ ఖచ్చితంగా వాళ్ళు ఏమంటే నీతి నిజాయితీగా చెప్పి అయితే బండి అమ్మరండి 100%గా. మేమైతే ఏముందో అది చెప్పి అమ్ముతున్నాము. దేవుడి దయ వల్ల బిజినెస్ అయితే ఓకే, కాకపోయినా కూడా ఓకే. ఎందుకంటే అట్లే ఉంటాం ఎప్పుడు కానీ, ఇప్పుడు కాదు ఇంకోసారి ఎప్పుడైనా కూడా ఏ బండి అయినా కూడా మేము అట్లే బిజినెస్ చేస్తాం. ఎందుకంటే అబద్ధం చెప్పో లేదా పనికిరాని బండి ఇచ్చేసే కస్టమర్కి అయితే మోసం చేసే అవసరం అయితే లేదు, ఆ ఉద్దేశం లేదు. నేనే కాదు, నా దగ్గర ఉంటారే మన ఇన్వెస్టర్స్ అనమాట. అంటే నా దగ్గర ఇద్దరు ముగ్గురు ఇన్వెస్టర్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఆ పని ఖచ్చితంగా చేయనే చేయరు, కాంప్రమైజ్ కారండి ఫస్ట్ ఆఫ్ ఆల్ పనులు అయితే కనుక. ఇంకా ఈ పక్క కూడా చూసుకోవచ్చు మీరు, ఒకసారి లోపల చూడండి, లోపల కూడా చూపిస్తా. డోర్లు కూడా ఏ ఒక్క డోర్ కూడా మారింటుంది. ఈవెన్ గ్లాసే మారలేదంటే డోర్ ఏం మారింటుంది మీరే చెప్పండి. ఇన్సూరెన్స్ వచ్చి జూన్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 4.6 అంటే 4,60,000కి ఏమో ఐడి వాల్యూ ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. ఒకసారి బ్యానెట్ ఓపెన్ చేద్దామండి.
ఇంకా లోపల ఇంజిన్ సెక్షన్ చూసుకుంటే ఇంజిన్ సెక్షన్ గురించి చెప్పనవసరం లేదు, వేరే కొత్తగా చెప్పే అవసరం అయితే లేదనుకుంటా. ఎందుకంటే మా దగ్గర వచ్చే ప్రతి Etios కూడా గాలి వాటర్ వాష్లోనే అవుతుందండి, వాటర్ వాష్ మట్టుకు. ఎందుకంటే ఆ Etios మీకు ఇప్పుడు కూడా ఈ వీడియోలో కూడా క్లారిటీగా అర్థమవుతూ ఉంటుంది బండి అంటే లోపల ఇంజిన్ సెక్షన్ ఏంది అంటే ఇంత బాగుంది అని అనుకుంటారు మీరు. కానీ అది ఏమంటే మామూలు ఏ కొత్త బండి తీసుకున్నా మనం ఒక నెల పోతే లోపలంతా దుమ్ము చేరిపోతుంది. బట్ ఏదైనా ఆయిల్ అంటే ఓల్డ్ బండి ఉంటే ఆయిల్ ఏదైనా డస్ట్ ఉంటుంది కాబట్టి మనము గాలి వాటర్ వాష్లో వదలడం అయితే జరుగుతుందండి. గాలి వాటర్ వాష్లో అయితే క్లారిటీ వస్తుందండి బండి చూసుకుంటే. చూడండి, ఇదే బండి కాబట్టి చూసుకోండి మీరు. ఇంకోటి ఏమంటే ఇక్కడ చూస్తూ ఉండొచ్చు మీరు, కింద ఎల్ఈడీస్ అయితే కొత్త వేసినారండి, కొత్త ఎల్ఈడీలు. అంటే మామూలుగా బేసిక్గా మనకు ఇవి టొయోటా మామూలు బల్బులు వస్తాయి, కానీ వీళ్ళు వైట్ లైటింగ్ కోసం ఎల్ఈడీలు అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా బ్యానెట్ చూసుకుంటే బ్యానెట్ ఒరిజినల్ బ్యానెటే, బ్యానెట్ కూడా మారట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, లెడ్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ బ్యానెట్ కూడా మారట్లేదండి. టోటల్ బండి చూసుకుంటే 100% వర్తబుల్ బండి. ఇక బండి గురించి డీటెయిల్స్ అంతా చెప్పేసిన కదా. బండి గురించి మాట్లాడుకుంటే అండ్ మీకు 100 శాతానికి 90% బండి బాగుంది. 10% ఎందుకు చెప్తామంటే టచ్ అప్లు గిచప్లు ఏదైనా మీకు నచ్చుతుందో నచ్చకపోతుందో 100% అని చెప్పలేము. ఎందుకంటే 100% ఉండేది ఒక షోరూమ్ బండే, సెకండ్ బండి కాబట్టి. కానీ సెకండ్స్లో ఇంత మాత్రం బండి ఉందంటే మేమైతే మాక్సిమం మేము మంచి బండ్లు ఇస్తామని చెప్పి ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉన్నా కూడా, లేదా ఈ బండి కాదు ఇంకా వేరే ఏ బండ్లు కావాలన్నా కూడా నాకు దయచేసి కాల్ చేసుకోండి. ఏమంటే ఈ 2-3 రోజులు నేను ఫస్ట్లో స్టార్టింగ్ వీడియోలో కూడా చెప్పిన, నేను ఎందుకు ఈ 10 రోజుల్లో వీడియో పెట్టలేదంటే దానికి కారణం ఉంది. దానికి కారణం కూడా నేను ఒక చిన్న షార్ట్ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఒక బ్యాడ్ న్యూస్తో వస్తాను అండ్ ఇంకో కొత్త కొత్త న్యూస్ అంటే గుడ్ న్యూస్తో కూడా వస్తానండి. రెండు న్యూస్లతో వస్తాను నేనైతే కనుక, ఒక బ్యాడ్ న్యూస్ ఒక గుడ్ న్యూస్తో వస్తాను. ఎందుకంటే బ్యాడ్ న్యూస్ అంటేనే మనోళ్ళు నేను చెడిపోయినా అన్నప్పుడు కొంతమంది నవ్వుకునే వాళ్ళు ఉంటారు, లేదు నేను బాగుపడతానా అని చెప్పేటప్పుడు కొంతమంది బాధపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరి కోసం కూడా ఒక వీడియో అనేది చేసి పెడతామండి 2 డేస్లో. ఓకే, ఇంకా ఏదైనా ఉంటే మాకు 3 నెంబర్లు కూడా కాల్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ని అంటే ఈ మధ్య కాలంలో సబ్స్క్రైబర్స్ అనేది తగ్గినారు, ఎందుకంటే వీడియోలో వేయలేదు కాబట్టి వాళ్ళు కూడా తగ్గినారు, దాంట్లో వాస్తవమే. ఎందుకంటే మేము కూడా వీడియో వేయలేదు కాబట్టి మా తప్పు ఉంది. ఇంకా వీడియోలు అయితే ఖచ్చితంగా రేపటి నుంచి అన్ని Etios వేస్తాను. 6 రోజులు 6 Etiosలు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఓకే అండి, thank you అండి, thank you very much. నా కెమెరామన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.